జనాల్ని కనాలి, పిల్లల్ని కనాలి అని చెప్తున్నారు కదా, సోషల్ మీడియాలో కొంత ఫన్గా నడుస్తుంటుంది. చంద్రబాబు గారు ఎక్కువ మంది పిల్లల్ని కనమంటున్నారు, బట్ ఆయన మాత్రం ఒకరినే కన్నారు, లోకేష్ గారు ఒకరినే కన్నారు. వాళ్ళకి కుటుంబం
ఈరోజు చంద్రబాబు నాయుడిని టీవీ ఫైవ్ మూర్తి ఒక ఫన్నీ క్వశ్చన్ అడిగిండు. ఇది ఫన్నీ క్వశ్చనే కానీ చాలా లోతైన క్వశ్చన్ ఇది. ఏమని అడిగిండంటే, ఆంధ్రప్రదేశ్లో పిల్లల్ని ఎక్కువ కనండి అని అందరినీ అడుగుతున్నారు, మరి మీ ఇంట్లో ఏమో మీకు ఒకటే అబ్బాయి, మీ అబ్బాయికి ఒకటే అబ్బాయి, ఏంటి మరి దీనికి ఏంది మీ వివరణ ఏంది అని అడిగిండు. అడిగితే చంద్రబాబు నాయుడు నవ్వి తప్పించుకునే ప్రయత్నం చేసిండు తప్ప సూటిగా సమాధానం మాత్రం చెప్పలేకపోయిండు. ఎస్, దానికి అతనికి ఉండే కారణాలు అతనికి ఉంటాయి. ఇక్కడ ప్రశ్న ఏం ఉత్పన్నమవుతుంది అంటే, ఎవరికైనా ఏ మనిషికైనా ప్రజాస్వామ్యంలో తన ఇష్టం వచ్చినట్టు బ్రతికే హక్కు ఉంటుంది. దాన్ని కాదని చెప్పి ఒకరు బలవంతం చేయలేరు. ఇప్పుడు చీఫ్ మినిస్టర్ అయినా సరే ఇంకొకరిని పిల్లలు కనమని చెప్పి బలవంతం చేయలేరు. ఎందుకంటే ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏంటంటే, ఆయన కొడుకుకు నువ్వు ఇంకొక కొడుకును కనమని చెప్పొచ్చు, ఎందుకంటే ఒక్కడే ఉన్నాడు కదా అతనికి. కానీ చెప్పలేడు, ఎందుకంటే అతనికి లా హక్కు తెలుసు. మరి అట్లాంటి హక్కు తెలిసిన వ్యక్తి మరి ఇంకా ప్రజలకు ఎందుకు అలా చెప్తున్నాడు ఆయన? అంటే ఇది ఫన్నీయే కదా, ఫన్నీ కానీ చాలా లోతైనది ఉంది ఇందులో. అతనేమో అతను చెప్పే సూత్రాలను పాటించడు, కానీ ప్రజలు మాత్రం పాటించాలని కోరుకుంటున్నాడు. ఇది ద్వంద్వ నీతి అంటారు రాజకీయాలలో, ద్వంద్వ నీతి. అతను ఎస్ అతని కొడుకు మీద అతనికి అధికారం ఉండకపోవచ్చు, మరి అతని కొడుకు మీదనే అతనికి అధికారం లేనప్పుడు ప్రజలకు నువ్వు ఎలా చెప్తావు పిల్లల్ని కనమని చెప్పి? ఇది జటిలమైన ప్రశ్నే కదా. మరి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాల్సింది కానీ చంద్రబాబు నాయుడు నీట్గా తప్పించుకున్నారు. అంటే మన రాజకీయ వ్యవస్థ ఎలా ఉంది అంటే, చెప్పేది శ్రీరంగ నీతులు దూరేది దొమ్మరి గుడిసెలని ఒక సామెత ఉంది, పాత సామెత, దానికి అతికినట్లుందని నా భావన.